నిశ్చయమే, నిశ్చయమే. రక్షణ నిశ్చయమే, ఆత్మ నిశ్చయమే, అభిషేకము నిశ్చయమే, ప్రార్థనకు జవాబు నిశ్చయమే, పాపికి క్షమాపణ నిశ్చయమే, మృతుడు పునరుత్థానము చెందుట నిశ్చయమే. ఆరు సంగతులను గూర్చిన నిశ్చయత. సందేహం పెట్టుకోవద్దు, అనుమానించవద్దు. అనుమానించువాడు ఏది పొందడు, సందేహించువాడు ఏది పొందడు, విశ్వసించువాడు అన్నీ స్వతంత్రించుకుంటాడు. కృతజ్ఞతలు చెప్పు, నాతో మాట్లాడినందుకు నీకు వందనాలయ్యా. నువ్వు కూడా విశ్వసించు. ఏ సమస్యతో పెనుగులాడుతున్నావో, నీ బిడ్డల్ని ఎలా చూడాలనుకుంటున్నావో నీ మనోనేత్రాలతో చూడు. కొంతమందికి దేవుడు నాకు తోడై ఉన్నాడా లేదని అనుమానం. దేవుడు నీకు తోడు లేకపోతే నువ్వు ఇన్నాళ్ళు కొనసాగావా? తోడు లేకపోతే రక్షించబడ్డావా? తోడు లేకపోతే విశ్వాసయాత్ర సాగిస్తున్నావా? నిశ్చయంగా దేవుడు నీకు తోడై ఉన్నాడు. హల్లెలూయా. మళ్ళా ఇంకొక డౌటు, దురాత్మల పైన నాకు అధికారం ఉందా లేదా? లేదని ఎవడు చెప్పాడు? ఉంది. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును. అవేవనగా నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొట్టుదురు అన్నాడా? మీకు పడతాయి అన్నాడా? యేసునామములో పో అంటే అది పారిపోవాలంతే. అధికారం ఇచ్చాడు మనకి. దేవునికి మహిమ కలుగును గాక. నన్ను స్వస్థపరిచాడో లేదో, బాగుపడతానో లేదో, బయటపడతానో లేదనే డౌట్ అవసరంలా. స్వస్థపరిచాడు అని విశ్వసిస్తే చూస్తావు ఆ కార్యాన్ని, ఆ రిపోర్ట్ మారిపోవటం చూస్తావు. అంతే. మార్కు సువార్త, మీరు ప్రార్థనలో అడుగు వాటి నెలను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును అన్నాడు. మీరు నమ్మండి, చూస్తారన్నాడు. కాబట్టి ఏ విషయాలను గూర్చి నువ్వు అలా ఆశిస్తున్నావో, ఆలోచిస్తున్నావో వాటన్నిటిని కూడా స్వతంత్రించుకున్నట్టు విశ్వసించు. దేవుని కార్యాన్ని చూస్తావు. మన మధ్యలో దైవజనుడు అజయ్ ప్రార్థన చేస్తాడు.
ప్రేమగలిగిన మా తండ్రి, మహాపరిశుద్ధుడగు దేవానికి స్తోత్రాలు. ఈ వేళనైనా నీ దాసుని మరుగు చేసుకొని మా అందరితో మరొకసారి మీరే తేటగా ముఖాముఖిగా మాట్లాడినందుకు నీకు స్తోత్రాలు. మేము ఏ ఏ విషయాల్లో సందేహంతో ఉన్నామో ఆ విషయాలన్నీ ఎత్తినైనా వాటి విషయాల్లో మేము నిశ్చయత కలిగి ఉండాలని మరొకసారి మాకు రూఢిపరిచినందుకు నీకు స్తోత్రాలు. అలాగే విశ్వాసముతోనైనా ప్రార్థించుట, విశ్వాసముతో చూచుట అనే విషయంలో కూడా మీరు మాకు మరొకసారి క్లారిటీ ఇచ్చినందుకు నీకు స్తోత్రం. మేము ఆ విధంగా విశ్వాసముతో నైనా విశ్వాసంతో నమ్మి పొంది ఉన్నామని ప్రభువా, మేము ఏదైతే ఎదుర్కొంటున్నామో సమస్యలు వాటన్నిటి విషయంలో గొప్ప జవాబు పొందుకునే కృప మా అందరికీ కలుగునుగాక. అట్టి విశ్వాసపు శక్తి మీరు మాకు అనుగ్రహించుదురుగాక.
నీకే వందనాలు చెల్లిస్తున్నాం. వినబడిన ఏ మాట ప్రభు మేము మర్చిపోయేవారిగా కాక, విడిచిపెట్టేవారిగా కాక, మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేసి ఆ విధంగా బ్రతికి అడుగులు వేయుటకు శక్తి దయచేయమని, వాక్యం అందించిన నీ దాసుని ఇంకొన అభిషేకించి బహుబలముగా వాడుకోమని యేసు నామములో మాట్లాడినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయి. మా పట్ల అపరాధం చేసిన వారిని మేము క్షమించున్న రీతి నీవు అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టి నుండి కీడు నుండి తప్పించు. ఎందుచేతనగా రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం నీవై ఉన్నావు తండ్రి.
ఆమేన్.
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 మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్. ప్రభువా, బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపు. రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేకూర్చు. ఏదైనా బిడ్డలు విశ్వాసం ద్వారా అది ఏదైనా స్వతంత్రించుకోవడానికి సహాయము ఏదైతే మాకు కావాలని అనుకుంటామో, కొంతమంది భక్తులైతే అవి రాసి మరీ నీ ముందు పెడతారు. నాయన నాకు ఫలానా ఫలానా అది కావాలి తండ్రి, నా తండ్రివి నువ్వు, ఇదిగో నేను ఇలా అడుగుతున్నాను, నాకు ఇది ఇవ్వు అని రాసుకొని మరి ప్లాన్ గీసుకొని మరి నీ ముందు పెట్టి సమాధానం పొందిన వాళ్ళు ఉన్నారు ప్రభువా. దయచేసి అంతటి విశ్వాస వీరులుగా మా బిడ్డల్ని తీర్చిదిద్దు. వారి సర్వ శరీరంలో ఉన్న రోగములను తొలగించి స్వస్థపరచు. వారి కుటుంబాల్లో ఉన్న కలతలు తొలగించి కృపాక్షేమం కలిగించి సర్వ సమృద్ధినిచ్చి వారిని ఆదరించు. మేము పూనుకున్న గొప్ప కార్యాలన్నింటినీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తిరిగి వెళ్ళనై ఉండగా ఏ ఒక్కరికి కూడా ఎండ దెబ్బ తగలకుండా, ఎలాంటి కీడు కలగకుండా, పసిబిడ్డల మొదలు వృద్ధుల వరకు నీ కృపాక్షేమాన్ని నీవే మేఘస్తంభమై నీడగా ఉండి బిడ్డల్ని నడిపించమని నీ కాపుదలకి బిడ్డలను అప్పగిస్తూ యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ప్రవేశ రక్తమునకు జయ, ప్రవేశ రక్తమునకు జయ, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్.